ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, 2025-26 విశ్వావసునామ సంవత్సరంలో శనేశ్వర దోషాలు గల రాసుల గురించి పంచాంగంలో తెలియజేయబడిన విధంగా సమయాన్ని బట్టి పరమేశ్వరులు వారు తెలియజేసిన మట్టుకు తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ముందుగా అందరికీ తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక అసలు విషయానికి వస్తే, విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3 మరియు 4 పాదాలకు సంబంధించినటువంటి జాతకులు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలకు సంబంధించినటువంటి జాతకులు ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారు అయి ఉంటారు. ఈ సంవత్సరం వీరికి ఆదాయం 2, ఖర్చు 14. అంటే ఆదాయం కన్నా 7 రెట్లు ఖర్చు ఉంటుందని చెప్పాలి. అలాగే రాజపూజ్యం 5, అవమానం 2. ఈ సంవత్సరం వీరికి గురుడు అష్టమ సంచారం వలన ఖర్చులు అధికంగా ఉంటాయి. అయితే ఎంత సంపాదించినా కూడా మంచి నెలల ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది. గృహ నిర్మాణాలు, వాహన ప్రాప్తి వంటివి కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం స్త్రీలకు పట్టిందల్లా బంగారం అని చెప్పాలి. పురుషుల కన్నా స్త్రీలకే ఈ రాశి వారికి అధికమైనటువంటి లాభాలు ఉండేటువంటి అవకాశం ఉంది. వారి పేరు మీద స్థిరాస్తులు కొనేటువంటి అవకాశం కూడా అధికంగానే ఉంది. ఎటువంటి జటిలమైన సమస్యలైనా కూడా స్త్రీలు ధైర్యంగా ఎదుర్కొంటారని చెప్పచ్చు. అలాగే ఈ సంవత్సరం క్రీడారంగానికి సంబంధించినటువంటి జాతకులకి, అలాగే కళారంగానికి సంబంధించినటువంటి జాతకులకి కూడా యోగదాయకంగానే ఉంది. ఈ వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉండడం చేత నరగోళ కూడా అధికంగానే ఉంది. గ్రహదోష నివారణకై వీరు శనివార నియమాలు పాటించి శనేశ్వరునికి జపాలు మరియు హోమం చేయించి దానాలు ఇచ్చుకోవడం మంచిది. అలాగే ఇక మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు సంబంధించినటువంటి జాతకులు, వీరితో పాటుగా ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదాలకు సంబంధించినటువంటి జాతకులు ధనురాశి చెందినటువంటి వారు అయి ఉంటారు. ఈ సంవత్సరం వీరికి ఏప్రిల్ 16వ తారీఖు నుండి అక్టోబర్ 10వ తారీఖు వరకు శనేశ్వరుడు అర్ధాష్టమంలోను, తిరిగి జనవరి 10వ తారీఖు నుండి సంవత్సరాంతం వరకు కూడా అర్ధాష్టమంలో సంచరిస్తున్నాడు. ఈ ధనురాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5, ఖర్చు 5. అంటే ఎంత సంపాదిస్తారో అంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాగే రాజపూజ్యం 1, అవమానం 5. అవమానం అంటే 1కి 5 ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది అనమాట, ఏదైనా సత్కార్యాలు నిర్వహించడం కోసం. ఈ సంవత్సరం ధనురాశి వారికి సంబంధించినటువంటి జాతకులకు ఉద్యోగాలలో ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకి, స్త్రీలకి కూడా ఈ సంవత్సరం మహోన్నత కాలం అని చెప్పాలి. వారు అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించినటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరం ధనురాశి సంబంధించినటువంటి విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. వారు అనుకున్నటువంటి ర్యాంకులు సాధిస్తారు. మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా మెరుగ్గానే ఉన్నాయి.
గ్రహదోష నివారణ కోసం ధనురాశి వారు శని మరియు మంగళవార నియమాలు పాటించాలి. తమ జన్మ నక్షత్రం రోజునాడు కానీ లేదా మహాశివరాత్రి రోజునాడు కానీ మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడం మంచిది. దీనితో పాటుగా సంవత్సరం మొత్తం మీద అవకాశం ఉంటే 11 శనివారాలు, లేకపోతే కనీసం 5 శనివారాలైనా ఒక పావు కేజీ బెల్లంలో నల్ల నువ్వులు కలిపి ఆవుకు తినిపించడం మంచిది. ఇలా చేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక చివరిగా ఈ సంవత్సరంలో కుంభ మరియు మీనరాశుల వారికి శనేశ్వరుడి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంది అంటే, ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు, శతభిష నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలకు సంబంధించిన జాతకులు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2 మరియు 3 పాదాలకు సంబంధించిన జాతకులు కుంభరాశి చెందినటువంటి వారు అయి ఉంటారు. ఈ సంవత్సరం వీరికి ఆదాయం 8, ఖర్చు 14. అంటే ఆదాయం కన్నా ఖర్చు అధికంగానే ఉంటుంది. అలాగే రాజపూజ్యం 7, అవమానం 5. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. కళారంగానికి సంబంధించినటువంటి వారు, క్రీడారంగానికి సంబంధించినటువంటి వారు కూడా ఈ సంవత్సరం తాము అనుకున్నటువంటి గమ్యాన్ని చేరేటువంటి అవకాశాలు లేకపోలేదు. కానీ వీరికి మనశ్శాంతి కరువు అవుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే గురుబలం బాగుండటం చేత మహోన్నత కాలం అని చెప్పాలి. తాము అనుకున్నటువంటి ర్యాంకులు సంపాదిస్తారు. మంచి ఉద్యోగాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి కాలం అనే చెప్పచ్చు. అలాగే స్త్రీలకు మహోన్నత కాలం అనే చెప్పాలి. గృహ నిర్మాణాలు చేపట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ రాశి వారు. అయితే కుంభరాశి సంబంధించినటువంటి కొంతమంది జాతకులు మాత్రం నాకే అన్నీ తెలుసు అనుకుంటూ అత్యుత్సాహంతో ఎవరి సలహా తీసుకోకుండా సొంత నిర్ణయాలతో ముందుకెళ్ళడం వలన నష్టపోయేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అలాగే వీరికి వాహన ప్రమాదాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. గ్రహదోష నివారణ కోసం ఈ కుంభరాశి వారు మంగళ మరియు శనివారం నియమాలు పాటించాలి. రాహుగ్రహానికి జపాన్ని చేయించుకుని దానాలు ఇవ్వడం మంచిది. అవకాశం ఉంటే శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ రాహుకేతులకి పూజలు చేయించుకోవడం కూడా మంచిదే. అయితే ఈ సంవత్సరం కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. అతిగా ఎవరిని నమ్మవద్దు. ఇక చివరిగా పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3 మరియు 4 పాదాలకు సంబంధించినటువంటి జాతకులు, అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలకు సంబంధించినటువంటి జాతకులు, వీరంతా మీనరాశి చెందినటువంటి వారై ఉంటారు. మీనరాశి వారికి సంవత్సరం ఆదాయం 5, ఖర్చు 5. అంటే వచ్చిన ధనం వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుంది అన్నమాట.
అలాగే రాజపూజ్యం 3, అవమానం 1. మీనరాశి వారికి కూడా ఈ సంవత్సరం ఏలినాటి శనేశ్వరుడు సంచరిస్తున్నాడు. చాలామంది విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏలినాటి శనేశ్వర ప్రభావంతో పాటు ద్వాదశంలో రాహు సంచరించడం వలన సంవత్సరం అంతా కూడా వీరికి పరీక్షా కాలం కింద ఉంటుందని చెప్పాలి. కళాకారులకి అలాగే క్రీడాకారులకి తగినటువంటి ప్రోత్సాహం లభించదు అనే చెప్పచ్చు. ఎంత శ్రమించినా కూడా వారిని ఎవరు గుర్తించరు. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం క్రీడాకారులు, కళాకారులు ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు లేకపోలేదు. వ్యాపారస్తుల విషయానికి వస్తే కొంతమందికి అనుకూలంగాను మరి కొంతమందికి ప్రతికూలంగాను ఉంటుందని చెప్పాలి. హోల్సేల్ మరియు రిటైల్ రంగంలో వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి అంతంత మాత్రంగానే ఉంటుంది. ఉమ్మడి వ్యాపారస్తులకి ఎక్కువగా నష్టం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకు ఈ సంవత్సరం పరీక్షా కాలం కింద ఉంటుందని చెప్పాలి. ప్రతి చిన్న విషయానికి తగాదా పడుతూ ఉంటారు. తొందరపాటు నిర్ణయాల వల్ల తమ జీవితాన్ని అధోగతి పాలు చేసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం స్త్రీలలో ఎక్కువ మందికి పితృమాతృ సూతకాలు కలిగేటువంటి అవకాశాలు కూడానే ఉన్నాయి. అంటే తండ్రి వైపు కానీ తల్లి వైపు కానీ ఎక్కువగా బంధువులు మరణించేటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే ఉద్యోగస్తులకి ఆర్థిక ఇబ్బందులు, అవమానాలు కూడా అధికంగా ఉన్నాయి. మొత్తం మీద ఈ సంవత్సరం మీనరాశి వారికి అంత యోగదాయకంగా లేదు అని చెప్పాలి. గ్రహ సంచారం అనుకూలంగా లేనందువలన రాహుకేతువులకి అలాగే శనేశ్వరునికి ముగ్గురికి కూడా జపాలు చేయించి అవకాశం ఉంటే హోమం కూడా చేయించుకుని దానాలు ఇవ్వడం మంచిది. అవకాశం లేకపోతే నానబెట్టినటువంటి 100 గ్రాములు మినుములు ఒక శనివారం నాడు ఆవుకు తినిపించాలి. మరొక శనివారం నాడు నల్ల నువ్వులు తినిపించాలి. దీంతో పాటుగా ఒక మంగళవారం నాడు నానబెట్టినటువంటి 100 గ్రాములు ఉలవలు ఆవుకు తినిపించాలి. అలాగే ఒక సద్బ్రాహ్మణునికి 2 వెండి సర్పాలు దానం ఇవ్వాలి. ఇవి కూడా చేసుకోలేనటువంటి వాళ్ళు కనీసం ఒక 10 మందికైనా అన్నదానం చేయడం వలన కొద్దిగా కాకపోతే కొద్దిగా అయినా గ్రహదోషాలు తగ్గినటువంటి అవకాశాలు ఉన్నాయి. చూశారు కదా, ఇవి ఈ 2025-26 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో శనేశ్వర దోషాలకు సంబంధించినటువంటి విషయాలు. కాబట్టి ఈ విధంగా తెలియజేయబడేటువంటి విషయాలు దృష్టిలో పెట్టుకుని అవకాశం ఉన్నటువంటి వాళ్ళు తోచినటువంటి దాన ధర్మాలు చేసుకోండి, ధర్మబద్ధంగా జీవించండి, నవగ్రహాల కృపకు పాత్రులు కండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.